Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం గణపతిని ఎన్ని రూపాలలో ఆరాధించవచ్చు, గణపతి ఆరాధన అతి సులభం, ఫలితం అతి ఘనం అంటారు, అదేమిటో చూద్దాం. మనకి ఉన్న అనేక దేవతా రూపాలలో గణపతి అతి పురాతన దేవత. గణపతి ప్రస్తావన అతి ప్రాచీనమైన ఋగ్వేదంలో ఉంది. వేదకాలం నాటి గణపతి ఆరాధన తెలియజేస్తుంటాయి ఈ ఋగ్వేద మంత్రాలు. వేదాల్లో గణపతిని బ్రాహ్మణస్పతి, బృహస్పతి, వాచస్పతిగా కూడా పిలిచేవారు. ఈ పేర్లన్నీ మహాజ్ఞానాన్ని సూచిస్తాయి. అంటే గణపతి జ్ఞాన ప్రదాత, అత్యుత్తమ మేధస్సుకి బ్రహ్మ జ్ఞానానికి దేవత అనే అర్థాన్ని కూడా చెబుతారు. అందుకే గణపతి పూజని సాధారణంగా చదువుకునేవారు, విద్యార్థులు, చిన్నపిల్లలతో ఎక్కువగా చేయిస్తారు. కొంచెం చదువులో వెనకబడిన వారితో గణపతి పూజలు, గణపతి స్తోత్రాలు చేయించుతారు. బహుశా ఇదే కారణమై ఉండొచ్చు. అందుకే చిన్నపిల్లల్ని, చదువుకుంటున్న వారిని తరచుగా గణపతి ఆలయానికి తీసుకువెళుతూ ఉండాలి. మరే దేవతామూర్తికి లేనన్ని రూపాలలో గణపతిని ఆరాధిస్తాము. సాధారణంగా గణపతి ప్రతిమలు 71 రూపాల్లో ఉంటాయంటారు. ఒక్క కాశీక్షేత్రంలోనే 54 రకాల గణపతులు ఉన్నారని చెప్తారు. వీటిలో ప్రముఖమైన రూపాలేంటో చూద్దాము. బాలగణపతి బాలుని రూపంలో ఉంటుంది. బాల గణపతి ప్రతిమ సాధారణంగా చేతిలో కానీ తొండంతో కానీ మధుర భక్ష్యాన్ని అయిన మోదకాన్ని పట్టుకుని ఉంటారు బాలగణపతి. కొన్ని ప్రతిమలలో తన తల్లి అయిన పార్వతీమాత ఒడిలో ఉన్నట్టుగా కూడా ఉంటాయి. బాలగణపతి ఆరాధన పిల్లల ఆయు ఆరోగ్యాలకి, వారి అభివృద్ధికి సహాయం చేస్తుంది అంటారు. చురుకైన బుద్ధి కోసం బాలగణపతిని ఆరాధించాలి. ఇక్కడ బాలగణపతి మంత్రం ఇచ్చారండి, అది పెద్దవాళ్ళతో చెప్పించుకోవచ్చు. తరుణ గణపతి యువకుని రూపంలో దర్శనమిస్తాడు ఈయన. ఈయన కూర్చుని లేదా నిలబడిన భంగిమలో ఉంటారు. నాలుగు చేతుల్లో ఆయుధాలతో ప్రసన్న వదనంతో ఉంటారు గణపతి. ఈయనను ఆరాధిస్తే కోరిన కోరికలు తీరుతాయంటారు. యువతికి ఈయన సదా రక్షగా ఉంటాడు అని అంటారు. హేరంబ గణపతి 5 శిరస్సులతో 10 చేతుల ఆయుధాలతో త్రినేత్రుడిగా ఉంటాడు. ఈయన వాహనం సింహం. హేరంబ గణపతిని ఆరాధించిన వారిని అన్ని ఆపదల నుంచి కాపాడి రక్షిస్తాడని గట్టి నమ్మకం భక్తులకి. శక్తి గణపతి ఈయన 10 హస్తాలతో అన్ని చేతులలో రకరకాల ఆయుధాలను ధరించి ఉంటాడు. శక్తి గణపతి తన శక్తి అయిన వృద్ధి లేదా శక్తి అని పిలిచే దేవేరి సమేతంగా ఉంటాడు. ఈయన ఆరాధన చేస్తే ప్రత్యేక శక్తులను ప్రసాదించుతాడని భక్తుల నమ్మకం. నాట్య గణపతి నాట్య భంగిమలో ఉంటారు ఈయన. ఈయన ఆనంద పారవస్యంలో ఆనంద తాండవం చేస్తుంటాడు. గణపతి ఆరాధన భక్తుల కష్టాల నుంచి దూరం చేసి ఆనందాన్ని ప్రసాదిస్తుందని నాట్య గణపతిని ఆరాధించే భక్తుల నమ్మకం. ఒకసారి బ్రహ్మదేవుడు కైలాసానికి వచ్చినప్పుడు గణపతిని దర్శించి ఆయనకి అభివాదం చేశారట. బ్రహ్మదేవుల వారిని చూసిన ఆనందంలో గణపతి నాట్యం చేసినప్పుడు ఆయనతో పాటు లోకాలన్నీ నాట్యం చేశాయట. అప్పటి నుంచి నాట్య గణపతిగా ఆయన చాలా ప్రసిద్ధి పొందారు.
సంగీత గణపతి. గణపతి వీణను ధరించి ఉంటాడు. సంగీత సాధకులు వీణా గణపతిని ఆరాధిస్తారు. సకల కళా గణపతి. ఈయన మనోహరమైన రూపంలో ప్రసన్నమైన చిరునవ్వు ముఖంతో తన చుట్టూ సంగీత నాట్య కళాకారుల బృందంతో దర్శనమిస్తారు కళా గణపతి. కళాకారుల ఆరాధ్య దైవం కళా గణపతి. వరసిద్ధ గణపతి. ఈయననే వరసిద్ధ వినాయకుడు అంటారు. సాధారణంగా వినాయక చవితికి ఆరాధించే మూర్తి వరసిద్ధ వినాయకుడు. ఈయనను ఆరాధించిన వారి కోరికలు అన్నీ తీరుస్తాడు అని భక్తుల నమ్మకం. ఇవి కాకుండా ఉచ్చిష్ట గణపతిని వామాచారులు ఆరాధిస్తారు. లక్ష్మీ గణపతి, దుర్గా గణపతి, లక్ష్మీ సరస్వతి సమేత గణపతి ఆరాధనలు కూడా ఉన్నాయి. ప్రణవ గణపతి ఓంకార అక్షరంలో ఉన్న మూర్తి. ద్విజ గణపతి పుస్తకం, కమండలం, అక్షరమాల ధరించి ఉంటారు. మంచి తెలివితేటల కోసం ఈయనని ఆరాధించాలి. మహాగణపతి, క్షిప్త గణపతి, ఊర్ధ్వ గణపతి, పింగళ గణపతి, విఘ్న గణపతి అని మరికొన్ని రూపాలు. గణపతి ప్రతిమల రూపంలోనే కాకుండా లింగాల రూపంలో, సాలగ్రామ శిలారూపంలో, యంత్రాల రూపంలో, పసుపు మట్టి పిండితో చేసిన ప్రతిమల రూపంలో కూడా పూజిస్తారు. సంకష్టహర లేదా సంకటనాశన వినాయకుణ్ణి సంకష్టహర చతుర్థి నాడు ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఏ రూపంలో ఏ ప్రతిమకి పూజ చేసినా ప్రసన్న అవుతాడు భక్త సులభుడైన శ్రీ మహాగణపతి. తనని నమ్మిన భక్తులకి ఎటువంటి పరీక్షలు పెట్టడు. ఎటువంటి నిబంధనలు, ఎటువంటి నియమాలు లేని పరమ దయాళు శ్రీ గణపతి. భక్తితో నమ్మకంతో నమస్కరించిన భక్తుని బాధ్యతలు తానే తీసుకునే మహాగణపతికి మనసా శిరసా నమస్కరించుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః.